We are rejoicing over the eleventh anniversary of the National Prayer Tower in Delhi.
ఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ ప్రార్థనా గోపురం యొక్క పదకొండవ వార్షికోత్సవ సందర్భంగా మనము సంతసిస్తున్నాం.
This prayer tower was established on the fourth of September two thousand ten.
రెండు వేల పదవ సంవత్సరం సెప్టెంబర్ నాలుగవ తారీఖున ఈ యొక్క ప్రార్థనా గోపురము ఆవిష్కరించబడింది.
Praise God, eleven years God has been with us.
దేవునికి స్తోత్రం. పదకొండు సంవత్సరాలు దేవుడు మనతో కూడా ఉన్నాడు.
And this prayer tower has been praying twenty-four hours without a break for the nation.
దేశం కోసమై ఇరవై నాలుగు గంటలు నిర్విరామంగా ప్రార్థనలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
In Revelation ten and verse seven and eleven,
ప్రకటన గ్రంథము పదవ అధ్యాయము ఏడు పదకొండు వచనాల ప్రకారం
the scripture says, in the last days,
Bible గ్రంథం తెలియజేస్తుంది, చివరి దినాల్లో,
before the end times,
చివరి దినములు రాక మునుపు
before the secret is revealed,
మర్మము సమాప్తమగునని చెప్పెను.
you will prophesy again.
మరలా మీరు ప్రవచించెదరు,
You will prophesy to kings,
రాజులకు ప్రవచించెదరు, దేశములకు, ప్రజలకు, ఆయా భాషలు మాట్లాడేవారికి,
nations, peoples, and languages. Languages means the servants of God.
భాషలనగా దేవుని యొక్క సేవకులకు.
And the Lord showed me that we should establish a prayer tower next to the seat of power in New Delhi.
ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ భవనము దగ్గర మరి జాతీయ ప్రార్థనా గోపురాన్ని ఆవిష్కరించమని ప్రభు నాకు చూపించాడు.
He spoke to me on August eleventh, two thousand nine.
పదకొండవ తారీఖు ఆగస్టు మాసం రెండు వేల తొమ్మిదిలో ప్రభు నాతో సంప్రదించాడు.
And he said, my son, when you establish this prayer tower,
నా ప్రియ కుమారుడా, ఈ యొక్క ప్రార్థనా గోపురాన్ని నీవు స్థాపించుచున్నప్పుడు
I will put my throne there,
అక్కడ నా సింహాసనాన్ని ఉంచుతాను.
and it will be a real seat of power.
అది నిజమైనటువంటి అధికారమని ప్రభువు సూచించాడు.
And I will listen to the prayers of my people that are offered there
అక్కడ నా ప్రజలు నాకు చేసేటువంటి ప్రార్థనలకు నేను జవాబిస్తాను.
as they humble themselves,
వారు తమను తాము తగ్గించుకున్నప్పుడు,
as they turn from their wicked ways and cry unto me.
వారు చెడుతనము విడిచిపెట్టి నాకు మొర్రపెట్టినట్లయితే
I will listen to their prayers from heaven,
వారి యొక్క ప్రార్థన పరలోకం నుండి నేను వింటాను.
and I will answer and heal the land.
ఆ తరువాత వారి యొక్క ప్రార్థనలకు జవాబుగా దేశాన్ని స్వస్థపరుస్తాను.
Yes, this was what we have done from two thousand ten.
రెండు వేల పదవ సంవత్సరం నుండి ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగించాం.
one thousand eight hundred fourteen prayer intercessors have prayed in the prayer tower.
పద్దెనిమిది వందల పద్నాలుగు మంది ప్రార్థనా యోధుల యొక్క ప్రార్థనా గోపురంలో ప్రార్థించారు.
A batch comes once every fifteen days,
పదిహేను రోజులకు ఒకసారి ఒక బ్యాచ్ అక్కడికి వస్తూ ఉన్నారు.
and each one takes three hours.
ప్రతి ఒక్కొక్కరు కూడా మూడు గంటల పాటు ప్రార్థిస్తారు.
There are four booths there, so four people can pray at one time in different booths looking at the Parliament of India.
అక్కడ నాలుగు గదులున్నాయి. వ్యత్యాసమైనటువంటి ఆ నాలుగు గదులు భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటు భవనం వైపు చూస్తూ వారు ప్రార్థిస్తూ ఉంటారు.
They can look at the Parliament right from that fourth floor of the building.
ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి నాలుగవ అంతస్తులో పార్లమెంటు వైపు చూసి వారు ప్రార్థిస్తారు.
And they pray for three hours and prophesy God's plan.
వారు దేశం కోసమై దేవుని యొక్క చిత్తాన్ని మూడు గంటల పాటు ప్రవచించి ప్రార్థిస్తారు.
And it's all written,
ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయి.
computerized, and sent to me for praying along with them.
అవన్నీ కూడా కంప్యూటర్ చేయబడ్డాయి. వారితో కూడా కలిసి ప్రార్థన చేయడానికి నాకు పంపిస్తారు.
And then they gather together after the three hours to pray over those prophecies that came in.
వారు మూడు గంటలు ప్రార్థన చేసిన తరువాత ప్రవచనాలు వచ్చినటువంటి ప్రతి ప్రవచనం మీద చేతులుంచి తరువాత వారు ప్రార్థిస్తారు.
And then another set gets into the booths to pray for the next three hours.
కొంతమంది మూడు గంటల లోనికి ప్రవేశించి మరలా ప్రార్థిస్తారు.
Like this, twenty-four hours that's there's praying and prophesying.
ఇరవై నాలుగు గంటలు ఈ విధంగా ప్రార్థిస్తూ ప్రవచిస్తూ ఉంటారు.
Prophesying and praying too.
వారు ప్రవచిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు.
Yes, they pray from the Prime Minister to all the ministers in the central government.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి అలాగే మంత్రులందరి కోసం ప్రార్థిస్తారు.
They pray for the portfolios,
వారు మంత్రివర్గ శాఖల గురించి ప్రార్థిస్తారు.
the current issue in every ministry,
మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి సమకాలీన విషయాల గురించి ప్రార్థిస్తారు.
the current issue in the nation concerning each ministry.
ప్రతి మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి సమకాలీన విషయాల గురించి వారు ప్రార్థిస్తూ ఉంటారు.
And they pray for all the parliamentarians
parliament సభ్యుల గురించి వారు ప్రార్థిస్తూ ఉంటారు.
by name.
వారి పేర్లు పెట్టి
And they pray for the bills that are being set before the parliament,
పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి బిల్స్ నిమిత్తమై వారు ప్రార్థిస్తూ ఉంటారు.
that God's will alone will prevail.
దేవుని యొక్క చిత్తమే అక్కడ జరగాలని ప్రార్థిస్తారు.
Then they pray for each state,
ప్రతి ఒక్కొక్క రాష్ట్రాన్ని గురించి వారు ప్రార్థిస్తారు.
the ministers, the governance.
మంత్రుల గురించి అలాగే ప్రభుత్వాన్ని గురించి ప్రార్థిస్తూ ఉంటారు.
And apart from this, the national issues,
అన్నిటికన్నా జాతీయ సమస్యల గురించి ప్రార్థిస్తూ ఉంటారు.
the state issues.
రాష్ట్రంలో ఉన్న సమస్యల కోసం ప్రార్థిస్తారు.
And then God's prophetic word comes And they prophesy and pray concerning each one of these matters.
ఈ విషయాలన్నీ కూడా వారు ప్రవచనానుసారంగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క చిత్తాన్ని వారు నెరవేరుస్తూ ప్రవచిస్తూ ఉంటారు.
It's amazing how God answers these prophecies.
ఆశ్చర్యమేమనగా దేవుడు ప్రతి ఒక్కొక్క ప్రవచనానికి జవాబులు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు.
And I rejoice over the answer as it comes in the paper publications and in the media.
మీడియాలోనూ అలాగుననే పేపర్ పబ్లికేషన్స్లో వచ్చినప్పుడు నేనెంతగానో ప్రవచనం నెరవేర్చబడ్డం చూసి సంతోషిస్తూ ఉంటాను.
Yes, God answers prayers.
అవును, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు.
And today we rejoice that there have been one thousand eight hundred fourteen prayer intercessors who prayed faithfully during the past eleven years.
గత పదకొండు సంవత్సరాలుగా విశ్వాసమైనటువంటి వెయ్యిన్ని పద్దెనిమిది వందల పద్నాలుగు మంది అక్కడ ప్రార్థన చేసినటువంటి వారు ఉన్నారు.
And they come from each state of India,
వారు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం నుండి వచ్చేవారు, ప్రతి యూనియన్ టెరిటరీ నుంచి వచ్చేవారు.
each union territory. Yes, it's a mix of people from all across the nation.
దేశవ్యాప్తంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ ప్రార్థనలు చేస్తూ ఉంటారు.
Each batch has different states represented.
ప్రతి ఒక్కొక్క బ్యాచ్ కూడా ప్రతి ఒక్కొక్క రాష్ట్రానికి చెందినటువంటి వారు.
And we have had one hundred twenty-three batches, one, two, three.
ఈ విధంగా నూట ఇరవై మూడు బ్యాచ్లు మనకు కలరండి.
And we have prayed for two lakh sixty-five thousand three hundred two hours.
రెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల రెండు గంటలు అక్కడ ప్రార్థనలు చేశాం.
That's two hundred sixty-five thousand three hundred two hours.
రెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల రెండు గంటలు మనం ప్రార్థించాం.
Wow, praise God.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
<laughs> And God bless everyone who prayed.
ప్రార్థన చేసిన ప్రతి ఒక్కొక్కరిని దేవుడు ఆశీర్వదించాడు.
My friends, your prayers have gone as an incense to God.
నా ప్రియమైన స్నేహితులారా, మీరు చేసిన ప్రార్థనలు దేవునికి ధూప ద్రవ్యం వలె పరలోకానికి చేరుకున్నాయి.
And it has connected with the blood of Jesus, which is interceding in heaven.
యేసు క్రీస్తు వారు యొక్క రక్తముతో ఇవన్నీ కూడా పరలోకంలో మిళితమవుతూ ఉన్నాయి.
And the answers are coming down as a fire.
అగ్ని వలె దేవుని యొక్క సమాధానం మనకు దయచేయబడుతూ ఉన్నాయి.
Revelation eight, three to five says so.
ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడు నుండి ఐదు వచనాలు నాకు తెలియజేస్తూ ఉన్నాయి.
Let not your heart be troubled.
me హృదయమును కలువరపడనీయకుడి.
God has an answer for your prayers.
దేవుడు మీ ప్రార్థనలకు జవాబివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
Sometimes He answers immediately.
కొన్నిసార్లు దేవుడు వెంటనే జవాబిస్తాడు,
Sometimes it takes time.
కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటుంది.
But the answer comes to heal the land.
దేశాన్ని స్వస్థపరచడం కోసమై దేవుడు సమాధానాలు పంపిస్తూ ఉంటాడు.
The salvation is so near.
రక్షణ చాలా సమీపముగా ఉన్నది.
And now we have to only praise the Lord because we are going to see the answers from now on.
ఇది మొదలుకొని మనకు రాబోయేటువంటి సమాధానం బట్టి దేవుని మనం స్తుతించబోతున్నాం.
We are going to continue to pray,
ఈ విధంగా మనము ప్రార్థన కొనసాగిస్తూనే ఉంటాం.
but we are going to continue to rejoice.
అలాగనే మనము సంతోషిస్తూనే ఉంటాం.
But the answer shall keep coming.
అయితే సమాధానం మనకు లభిస్తూనే ఉంటాయి.
And everyone whose names are written in that log book, in that prayer tower, Who have donated for this prayer tower and who continue to donate for this prayer ministry at the National Prayer Tower, your names shall be written in heaven too.
ఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ ప్రార్థనా గోపురం కోసమై ఎవరైతే విరాళాలు పంపించారో అక్కడ ఉన్నటువంటి లాగ్ బుక్లో వారి యొక్క పేర్లు రాయబడుతూ ఉన్నాయి. అలాగునని వారి కోసం ప్రార్థించడం ద్వారా పరలోకంలో మీ పేర్లు రాయబడుతున్నాయి.
Surely I believe God will provide the salvation for every member of your family to enter into heaven.
నిశ్చయంగా మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరు రక్షించబడి వారందరూ కూడా పరలోకంలో ప్రవేశించడం కోసమై దేవుడు మీకు సమాధానం ఇస్తాడు.
Believe on the Lord Jesus Christ and you and your household shall be saved.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మీరు నమ్మినట్టయితే మీరు మీ కుటుంబం వారు రక్షించబడెదరు.
Yes, your offerings help us to meet the expenses, staying expenses of the prayer intercessors who come from across the nation.
దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ప్రార్థనా యోధుల కోసమై మీరు పంపించేటువంటి ప్రతి విరాళములు కూడా వారి కొరకై వెచ్చించి వ్యయపరుస్తూ ఉన్నాం.
And the infrastructure,
అలాగుననే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా ఖర్చు అవుతూ ఉన్నాయి.
interiors, and the staff salaries, and day-to-day running costs.
అలాగున లోపల ఇంటీరియర్స్ కోసమై సిబ్బందికి కావాల్సిన జీతాలు అందించబడుతున్నాయి. ప్రతిరోజు జరిగేటువంటి ఖర్చులు అక్కడ సంధిస్తున్నాం.
All your donations are going towards prayer, prayer, prayer for the nation.
మీరు పంపించే విరాళములన్నీ కూడా ప్రార్థన, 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 ప్రార్థన కోసమే వెచ్చిస్తూ ఉన్నాం.
And as God heals the land, God will bring health and healing to you too, from generation to generation.
దేవుడు దేశాన్ని స్వస్థపరిచినప్పుడు దేవుడు మీ కుటుంబాన్ని సంతతి సంతతిగా దీవించబోతూ ఉన్నాడు.
Come now, let's praise the Lord.
రండి, ఇప్పుడు దేవుణ్ణి మనము స్తుతించుదాం.
Thank you, Jesus, for answering prayers.
యేసయ్య మా ప్రార్థనకు జవాబిచ్చారు, మీకు వందనాలు.
You're a God who answers prayers, and so all flesh will come to you, says the scripture.
ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వస్తాయని బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది.
Lord, bless thy children who have prayed.
తండ్రి, ప్రార్థించే మీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి.
Bless thy children who have given towards this prayer time.
తండ్రి, ప్రార్థనా గోపురమునకు విరాళాలు పంపించిన మీ బిడ్డలను మీరు దీవించండి.
Lord, increase them a thousand times, Lord.
తండ్రి, వారి యొక్క జనసంఖ్యను వెయ్యి రెట్లు విస్తరింపచేయండి.
Provide salvation to every member of the family, Lord.
వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరికి రక్షణ మీరు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం.
Today we thank you for a great revival, great grace that is coming upon our nation.
ఈరోజు మా దేశం పైన గొప్ప ఉజ్జీవాన్ని అలాగనే గొప్ప కృపను మీరు కుమ్మరించబోతూ ఉన్నారు. అందరిని బట్టి మీకు వందనాలు.
Thank you, Jesus, for your love for our nation.
ప్రభైన యేసు, మా దేశం పట్ల మీ ప్రేమను బట్టి వందనాలు.
All the prayers that have been prayed for, let it bring answers from today in a supernatural way, Lord.
దేవా, మేము చేసినటువంటి ప్రతి ప్రార్థనకు ప్రకృతికి అతీతమైన రీతిలో మీరు మాకు జవాబులు పంపించమని ప్రార్థిస్తూ ఉన్నాము.
Let grace abound.
తండ్రి, కృప సమృద్ధిగా కుమ్మరించండి.
Thank you for this grace.
తండ్రి యొక్క కృపను బట్టి మీకు వందనాలు.
Continue to give us grace to continue this ministry until you come.
తండ్రి యొక్క సేవను మేము కొనసాగించడం కోసమై మీ యొక్క కృపను మాకు అలాగునే కొనసాగింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము.
And bless C N I who have graciously provided this place and given us all support and encouragement.
దేవా, సిఎన్ఎన్ వారు మాకు అనుగ్రహించినటువంటి యొక్క బిల్డింగ్ని బట్టి వారు ఇచ్చినటువంటి ఉత్సాహాన్ని బట్టి వారందరిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం.
Honor them richly, Lord.
దేవా, ఉన్నతంగా వారిని మీరు ఘనపరచండి.
We love you, Lord.
మీకు వందనాలు ప్రభువా.
Send more prayer intercessors
తండ్రి, మాకు ఇంకా అనేకమైన ప్రార్థనా యోధులు మాకు కావాలి.
and bless every state that they have represented.
తండ్రి, ఆ రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరు కూడా మీరు దీవించండి.
Let there be the knowledge of the Lord everywhere.
ఎక్కడ కూడా దేవుని యొక్క జ్ఞానం చేత నింపబడాలి.
In Jesus' name.
యేసు నామమున ప్రార్థించుచున్నాము, ఆమేన్.
Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Happy birthday, Jesus Calls National Prayer Tower.
యేసు పిలుచున్నాడు జాతీయ ప్రార్థనా గోపురమునకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.